స్థానిక రావులమ్మ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఇరవై మూడు చక్రాల ట్రైసైక్లింగ్ దివ్యాంగులకు జక్కపేట శాసనసభ్యులు టీడీపీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందజేశారు అనంతరం ప్రతి దివ్యాంగుడిని పేరు పేరున పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ సహకారంతో దివ్యాంగులకు వంద సైకిళ్లు పంపిణీ చేయాలని ఈరోజు ఇరవై మంది దివ్యాంగులకు అందజేశామని మిగతా వాటిని అంచులంచులుగా వారికి అందజేయడం జరుగుతుందని అన్నారు కూటమి ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పెన్షన్లన్నీ పెంచడం జరిగిందని గత ప్రభుత్వ ఫేక్ సర్టిఫికెట్ లో వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్న తీసుకుంటుందని కానీ అర్హులైన వారికి కూడా నష్టం జరుగుతుందని ఈ నెల వరకు నోటీస్ ఇచ్చి వారందరికీ పెన్షన్ అందచేసి తరువాత అనర్హులను తొలగించే చర్యలు చేపడతామని అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్విఎస్ రాజు జిల్లా దివ్యాంగుల అధ్యక్షుడు మండపా అప్పన్న ద్వారా జీను మణిబాబు కొత్త కొండబాబు ఆడబాల భాస్కర్ రావు టిడిపి నాయకులు అభిమానులు తదితరులు పాల్గొన్నారు టూ అని రూఢీ అయితే మాత్రం ఖచ్చితంగా ఆ ఇచ్చినటువంటి డాక్టర్ మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది సైకిల్స్ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా పంపిణీ చేయడం జరిగింది వికలాంగ సోదరులకి ఇది మళ్ళీ ఇంకొక వారం రోజుల్లో ఇంకొక ఇరవై డ్రై సైకిల్ తయారై వస్తాయి వాటిని మళ్ళీ వారం రోజుల్లో పెట్టి ఇవ్వడం జరుగుతుంది అలాగా మినిమం వంద సైకిళ్ళు ట్రైసైకిల్స్ ఇవ్వాలి అని చెప్పేసి అని ఫౌండేషన్ నిర్ణయం తీసుకుంది ఆ నిర్ణయం ప్రకారం వారానికి ఇరవై చొప్పున ఐదు వారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది నా ఐదు వారాలు ఐదు వారాల్లో వంద కంప్లీట్ చేస్తాం వికలాంగులకి చేయూతని ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం ఇది దీనికి ప్రధానంగా ఈరోజు ఒక మంచి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండడం కూడా కారణం ఎందుకంటే ఒక జ్యోతుల్ని ఎవరూ ఫౌండేషనే కాకుండా ప్రభుత్వ భాగస్వామ్యంతో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అది ఫెక్స్ మేజర్గా ప్రధానంగా నేను ఇప్పుడు మీ ద్వారా ఫెన్షన్ సోదరులందరికీ తెలియజేసేది ఏంటంటే ఇవాళ వచ్చినటువంటి నోటీస్ ఏదైతే వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ప్రస్తుతానికి ఈ నెల ఫంక్షన్లు మాత్రం అందరికీ అందేటటువంటి ఏర్పాటుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది ఆదేశించడం జరిగింది ఎవరికీ ఫంక్షన్ మాత్రం ఈ తాత్కాలిక ఈ నెల ఆగదు ఈ నెల ఇవ్వడం జరుగుతుంది తర్వాత అప్లై చేసుకున్నటువంటి ఏదైతే అప్పీల్ చేసుకున్నారో నోటీస్ వచ్చిన వాళ్ళు అప్పీల్ చేసుకున్న వాళ్ళని మళ్ళీ పరిశీలన చేసి అందులో అర్హులందరికీ కూడా శాశ్వతంగా పెన్షన్ వచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అనర్హులు ఎవరైనా ఉంటే మాత్రమే తీసేయడం జరుగుతుంది

बैक हो गया राजा बाबू राजेंद्र बांध बांधता है राजेंद्र बांधता है ओके रातिया इधर लोग अपन बल्ले में हस जाते हैं डाल शुरू शुरू जाननगर बल्ला बल्ला

ক্যামের ওকে স্যার ফোটো দা স্যার এলো চাল

हलंदो <laughs> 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 哎，这个东西，我讲。